హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి. మరి మేము మా ఇంట్లోని ఫాదర్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము మరి మీకైతే వీడియో ద్వారా చూపిస్తానండి. మనకు ఫాదర్స్ డే అంటే ఏంటనుకుంటారు? మన ఫాదర్తో మనకున్న అనుబంధాన్ని, ఒక మన అనుభూతిని మన పిల్లలు మన వాళ్ళ ఫాదర్కి ఇచ్చే విలువ చూద్దామండి. చూసారా అండి, ఇప్పుడు వాళ్ళ డాడీ అయితేనండి డ్యూటీ నుంచి వస్తున్నారండి. సర్ప్రైజ్ చేస్తామని సర్ప్రైజ్ చేస్తానంటున్నారు. పిల్లలు అయితేనే వస్తున్నారు లేదో నేనైతే బయటకు వెళ్తున్నాను చూడడానికి. చూడండి, కేక్ మీద హ్యాపీ ఫాదర్స్ డే అని అయితే రాయించి తీసుకొచ్చాను మా బాబు. ఇప్పుడు ఆయన అయితే పైకి వస్తున్నారండి. రాగానే హ్యాపీ ఫాదర్స్ డే అని వాళ్ళ డాడీకి చెప్పారు. చాలా ఆనందంగా అనిపించింది. ఎవరైనా తన పిల్లలు తన కోసం చిన్నగా ఇలా చేస్తే ఎంత తండ్రి పిల్లల యొక్క అనుబంధం ఎంత బాగుంటుందో చూసారా అండి. మరి అలా సర్ప్రైజ్గా కేక్ అయితే కట్ చేయించారండి వాళ్ళ డాడీకి. చాలా ఆనందంగా ఉన్నారు పిల్లలు. అలా చేయడం వల్ల చాలా మంచిగా అనిపిస్తుంది కదండి మనకు కూడా. మమ్మీ దగ్గర, డాడీ దగ్గర నువ్వు కూర్చో మమ్మీ అంటున్నాను మా బాబు. అబ్బా నేను కూర్చునేది కాదు, మీరే కూర్చొని మీరే కేక్ కట్ చేయించండి అని చెప్పానండి. పిల్లలు చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళ డాడీ కూడా చాలా ఆనందంగా ఉన్నాయి. చూసారా అండి, వీళ్ళు ఇంకా మనం వాళ్ళు చేసేదానికి వాళ్ళ వాళ్ళ మమ్మీ డాడీల మీద పెట్టుకునే ప్రేమ కంటే వాళ్ళ ఒక లైఫ్లో సెటిల్ అవ్వాలని మనం కోరుకుంటూ ఉంటాం కదండి. వాళ్ళ లైఫ్లో సెటిల్ అయ్యే ఆనందం కన్నా, ఇలాంటి ఆనందాల కన్నా లైఫ్లో సెటిల్ అయ్యి వాళ్ళు మంచిగా ఉంటే చాలా అనిపిస్తుందండి మనకైతేనే. అలాగే బాగుంటుంది కదండి. ఇలా అయితే మా ఫాదర్స్ డే అయితే ఇలా జరుపుకున్నామండి. కేక్ కట్ చేసండి, కేక్ అయితే పిల్లలకి తినిపించారండి. చాలా ఎంజాయ్గా ఉంది.
కేక్ అయితే కట్ చేసుకున్నామండి, శుభ్రం తిన్నామండి, ఫోటోలు అయితే తీసుకున్నాం. ఇంకా డిన్నర్ అయితే తయారైందండి. ఈరోజు డిన్నర్ ఏంటంటారా, ఇంగోండి తలకాయ కూర అండి, నెక్స్ట్ చికెన్ ఫ్రై అండి, రోటీస్. ఇంకా మేము ఇంకా డిన్నర్ అయితే తయారైందండి. ఇంకా డిన్నర్ తింటూ ఇంకా వాళ్ళ డాడీకి పిల్లలు వడ్డించి దగ్గరుండి పెట్టారండి. ఇదేనండి చాలా ఫాదర్స్ డే ఒక గొప్ప తనం అంటే ఇదే అనిపించిందండి. చాలా బాగా నచ్చింది నాకు. మీకు ఈ వీడియో నచ్చిందని నేను కూడా అనుకుంటున్నాను.